క్రైస్తవులు లేదా సంఘములు సువార్త ప్రకటించకపోతే ప్రాముఖ్యమైన ప్రాధాన్యమైన బాధ్యత విస్మరిస్తూ ఉన్నట్లే. క్రైస్తవుడు అంటే నూతన జన్మ అనుభవము ద్వారా క్రీస్తును తన హృదయమునందు లేదా అంతరంగమునందు కలిగి ఉన్నవాడు అని అర్థము. క్రీస్తు ప్రభువు తన పరిచర్య ప్రారంభము సువార్త ప్రకటనతోనే. తను ఎక్కడికి వెళ్ళినా సువార్తను ప్రకటించేవాడు. పునరుద్ధానుడై వెళ్ళినప్పుడు క్రైస్తవులకు సువార్త ప్రకటించమని ఆజ్ఞాపించారు కూడా. మరి అంతరంగంలో క్రీస్తు ప్రభువును ఉంచుకొని ఆయన చేసిన సువార్తను మనం ప్రకటించటం లేదంటే ప్రాముఖ్యమైన ప్రాథమిక బాధ్యతను మనము విస్మరిస్తున్నట్లే. అలాగే సంఘము యేసు ప్రభు వారి శరీరము, శిరస్సు యేసు ప్రభువు. క్రైస్తవులమైన మనమందరము ఆయన శరీరములో అంతర్భాగాలము. కావున యేసు ప్రభు సువార్త ప్రకటించినట్లుగా సువార్తను ప్రకటించుట సంఘము యొక్క ప్రాథమిక మరియు కీలకమైన విధి, కేంద్ర లక్ష్యం కూడా. సంఘ విధి సువార్త వినని వారికి సువార్తను ప్రకటించుట మరియు సువార్తను విన్న వారికి బోధించుట. సంఘము సర్వలోకమునకు సువార్తను వ్యాపింప చెయ్యాలి. ఫలితంగా సంఘము ఆరోగ్యకరమైన పెరుగుదలకు, విస్తరణకు దారితీస్తుంది. అంతేకాదు, సువార్త ప్రకటన సంఘ పక్షాన దేవుని యొక్క ఉద్దేశాన్ని నెరవేరుస్తుంది. సువార్తను ప్రకటిద్దాం, దేవుని రాజ్య విస్తరణలో భాగస్వాములవుదాం. God bless you. Thank you.